ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని కూకట్పల్లి కె పి హెచ్ బీ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్, పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర T D P vice president, Kukatpally T D P incharge Nandamuri Suhasini పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుహాసిని మాట్లాడుతూ ప్రతి ఇంట్లో ఒక IT ఉద్యోగి ఉండాలనే దృష్టితో నారా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో విజన్ రెండు వేల ఇరవైను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు, జై బాబు.
రాజుగారు రాజుగారు అట్ట పో
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు, జై బాబు.
రాజుగారు రాజుగారు అట్ట పో.
అందరికీ నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది డెబ్బై ఐదవ జన్మదినం కె పి హెచ్ బీ కాలనీ రమ్య గ్రౌండ్ మైదానంలో నందమూరి సుహాసిని గారి ఆధ్వర్యంలో, పద్మా చౌదరి గారి నాయకత్వంలో ఇవాళ ఇక్కడ అంగరంగ వైభవంగా జరగడం బర్త్డే చేసుకున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని మాలాంటి యువత ఇంకా చాలామంది బాబు గారు అడుగు జాడల్లో ఆయన ఇచ్చిన ఏదైతే చెప్తే దాన్ని చూతా చెప్పకుండా మేము కంపల్సరీగా పాటిస్తామని చెప్పేసి అని ఈ హైదరాబాద్ ఒకప్పుడు హైదరాబాద్ చూసుకున్నాం, ఇవాళ హైదరాబాద్ చూస్తున్నాం. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు హైదరాబాద్ హైటెక్ సిటీ, ఒక నెక్లెస్ రోడ్డు, ఒక ట్యాంక్ బండ్ ఏంది. మనం మా తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ చేసిన ఈ రైతు బజార్లు కానివ్వండి, ఇవన్నిటి కూడా మేము ఉన్నప్పుడు వచ్చినాయి. ఇవాళ చూసాము, పది సంవత్సరాల గవర్నమెంట్ తెల్లవారిపోయింది, ఇంకో గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు. సరే ఓకే, దాని గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు. కానీ మా నాయకుడు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని, అలాగే ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలని చెప్పేసి అని అందరినీ ఇవాళ ఆ కులం ఈ కులం అనకుండా అందరినీ తన బిడ్డలా చూసుకుంటున్న మా నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా జన్మదినాలు ఇంకా కనీసం వంద రెండు వందల దాకా జన్మదినాలు చేసుకోవాలని మనసారా కోరుకుంటూ thank you CBN గారు, thank you very much.
అందరికీ నమస్కారం. ఈ రోజున కూకట్పల్లిలో అన్ని డివిజన్స్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం కార్యక్రమాలు చేపడుతున్నాం. కేక్ కటింగ్ కానీ, పేదలకి ఫ్రూట్స్ పంచడం కానీ, అలాగే మజ్జిగ ప్యాకెట్లు పంచడం కానీ, అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎప్పుడూ కూడా మా కూకట్పల్లి రాష్ట్రంలోనే ముందుంటుంది. మా యంగ్స్టర్స్ అంతా కూడా కష్టపడి అన్నీ కూడా ఏది ఆశించకుండా, తెలంగాణలో ఎన్నో సంవత్సరాలైంది మేము అధికారంలో ఉండి, అధికారం ఉన్నా లేకపోయినా కూడా తెలుగుదేశం కార్యకర్త ఎప్పుడు ప్రజల కోసం కష్టపడుతూ ప్రజల కోసం ప్రజల వెంటే ఉంటూ ఉంటారు. కాబట్టే మమ్మల్ని ఆదరిస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అలాగే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా చంద్రన్న నిండు నూరేళ్లు దీర్ఘాయుష్తో సంపూర్ణంగా వెలగాలని, అలాగే మన రాజ రాజధాని అమరావతిని కూడా డెవలప్ చేస్తారు. ఎందుకంటే హైదరాబాద్ చూస్తున్నాం మనం, ఎటు పక్క చూసినా కూడా ఆయన బ్రాండ్ కనిపిస్తుంది. హైదరాబాద్ అంటేనే ఒక సిబిఎన్ బ్రాండ్. ఆ బ్రాండ్తోనే మన అరెస్ట్ అయినప్పుడు కూడా మీరు చూశారు, ప్రపంచవ్యాప్తంగా ఆయన గురించి ఎలా ఎంత తల్లడిల్లిపోయారు ప్రజలందరూ కూడా. ఆ ఆ ప్రజలందరి దీర్ఘాయుష్తోటే వాళ్ళందరూ కూడా దీవించటే, వాళ్ళ ఆశీర్వాదమే ఈ రోజున మా నాయకుడికి ఆరోగ్యంగా ఉన్నారు, ఇంకా ముందు కూడా ఉంటారు. అలాగే రాజధాని అమరావతిని కూడా ఒక బ్రాండ్గా ప్రపంచ స్థాయిలో నిలబెడతారని చెప్పి మేమందరం కోరుకుంటూ అంద ఈ రోజున సిబిఎన్ సార్ హ్యాపీ బర్త్డే.